Welcome back to Prashanth TV pillalu pidugulu కార్యక్రమం ఎపిసోడ్ నంబర్ 1. pillalu pidugulu కార్యక్రమంలో పాల్గొని అల్లరి చేయడానికి విచ్చేసింది అద్విక. ఈ అల్లరి చేసే మాటలేంటి, పాటలేంటి అనేది తెలుసుకుందాం. హాయ్ అద్విక.
Hi sir.
Advika నేనా నీ పేరు? మీది ఏ ఊరు?
Balkonda Vinayak.
Balkonda విలేజా? ఏ గల్లీ?
Balkonda వినాయక్ నగర్.
వినాయక్ నగర్. అద్విక, మీ మమ్మీ పేరేంటి?
లావణ్య.
నాన్న పేరు?
రంజిత్.
నువ్వు ఒక్కదానివేనా, ఇంకా అన్న తమ్ముడు ఉన్నారా?
తమ్ముడు, అక్క.
తమ్ముడు అక్క ఉన్నారా? తమ్ముడా? అక్క పేరేంటి?
అద్విక. అద్విక.
रुको जरा, सबर करो।
అక్క ఎవరు? నువ్వే. తమ్ముడు? తమ్ముడు పేరేంటి?
మహాన్.
మహాన్స్. అంటే నువ్వు ఇప్పుడు ఇందాక అక్క ఉన్నదని చెప్పి నువ్వు అక్క అంటే నువ్వే అన్నట్టు. నువ్వు ఏ క్లాస్ ఇప్పుడు?
యూకేజీ.
ఏ school?
Sri Venkateswara school.
Sri Venkateswara
High school. High school. High school.
బుగ్గే బంగారమా, సిగ్గే సింగారమా, అగ్గే రాజేసేలేమా.
అవునా? యూకేజీ. మీ హెడ్ మాస్టర్ సార్ పేరేంటి?
Subbareddy sir.
Subbareddy సారా? సుబ్బారెడ్డి సార్ ఏమన్నాడా మిమ్మల్ని? ఏమన్నాడా? నిన్నేమన్నాడా?
కొడతారు సార్, కొడతారు సార్.
కొడతాడా సుబ్బారెడ్డి సార్? ఎందుకు కొడతాడు? ఎందుకు కొడతాడు? ఇప్పుడు అద్వికని ఎందుకు కొడతాడు సుబ్బారెడ్డి సార్?
సరిగా అయితే.
అంటే అద్విక గాలి వేస్తుందా? స్కూల్లో గాలి వేస్తుందా?
సార్ వాటి కొడతాడు.
వట్టిగానే కొడతాడా? ఏ ఇప్పుడు ఇంట్లో మమ్మీ కొడుతుందా నిన్ను? వట్టిగానే కొడుతుందా? మరి సుబ్బారెడ్డి సార్ కూడా వట్టి కొట్టాడు కదా. నీకు స్కూల్లో బెస్ట్ ఫ్రెండ్ ఎవరు? ఫ్రెండ్స్ లేరా నీకు? చెప్పు, పేర్లు చెప్పు.
శాన్విక, మోక్ష,
మోక్ష, ఆద్య,
ఆద్య, శ్రీనిధి, శ్రీనిధి, వైష్ణవి, అక్షర,
శ్రీనిధి, వైష్ణవి, అక్షర,
నందిత.
నందిత. ఎంతమంది అయ్యారు? అంతేనా? అంతే. వీళ్ళంతా నీ క్లాసేనా?
ఒకరు ఫస్ట్ క్లాస్.
అంటే ఇప్పుడు అద్విక యూకేజీ ఫస్ట్ క్లాస్ వాళ్ళతోనే ఫ్రెండ్షిప్ చేసింది. ఇంకా సెకండ్ క్లాస్ వాళ్ళు కూడా ఉన్నారా ఫ్రెండ్స్? లేరా? ఫస్ట్ క్లాస్ వాళ్ళే ఉన్నారు. మీ మమ్మీ పేరు ఏంటన్నావు?
లావణ్య.
లావణ్య.
మా పాప పేరు?
అద్విక?
మా పాప పేరు రంజిత్ కుమార్.
రంజిత్ కుమార్. నువ్వు సిట్ రైట్ కూర్చోవాలా? రైట్.
సార్ ఇంట్లో ఏమవుతుంది?
అది నువ్వు అది ముట్టకు, అది ముడితే మళ్ళీ నీ మాటలన్నీ రికార్డు కావు. ఇప్పుడు నువ్వు పాట పాడుతున్నావు కదా, నీకు సినిమా పాటలు వస్తాయా? మరి ఏ పాటలు వస్తాయి?
నిజంగా పాటలు, నిజంగా పాటలు.
నిజంగా పాటలు వస్తాయా? ఓ, నిజంగా పాటలు కూడా ఉంటాయా? ఏ పాటలు చెప్పు నిజంగా పాటలు?
రాను
రాను రాను అనే నిజంగా పాటలా?
రాను బొంబాయికి.
నీకు ఆ పాట వస్తుందా? రెడీ రెడీ, 1 2 3.
రాను బొంబాయికి, రాను రాను బొంబాయికి, రాయ రాయ పిల్ల నీ కంటి మీద రెప్పలైతో, రాను రాను పాలకాని.
ఇంకా ఇంకో పాట పాడు మరి.
అల్లల్లో నేనెల్లు.
అల్లల్లో సరే.
మనుషుల మనసు ఉంటుంది, అది వయసు మాట ఉంటుంది, కబురకుడు ఉంటుంది, అది కండ్లకు కన్ను, నా లోకంతా అన్న మీద జాను, నా జోలికి వస్తే నేను కోను. అటు ఇటు నవ్వుతుండ్రు.
సరే కానీ రైమ్స్ చెప్పు మరి.
Johnny Johnny yes papa, eating sugar no papa, telling nice no papa, open yes ma ah ha ha,
Open your
open your mouth ah ha ha.
ఇంకా
చిక్ చిక్ వైలు వస్తుంది, పక్కకు పక్కకు జరగండి, అయినాక ఎక్కండి, జోజో బాబా ఎర్రగు లడ్డు మిఠాయి, 5 పైసలు పిస్తా తెల్ల, 5 పైసలు ఇప్పిస్తా, తెల్లని కాఫీ తాపిస్తా, 5 పైసలు ఇప్పిస్తా,
ఈ ఎన్నిసార్లు ఇప్పిస్తావు 5 5 పైసలు?
లడ్డు మిఠాయి తినిపిస్తా, హైదరాబాద్ పంపిస్తా.
అవునా? ఇవన్నీ ఎవరు నేర్పారు నీకు?
సో నేనే నేర్చుకున్నా.
ఎక్కడ?
సో స్కూల్లో.
స్కూల్లో ఏ టీచర్ నేర్పింది నీకు?
ఝాన్సీ టీచర్.
ఝాన్సీ టీచర్ అంటే నీకు ఇష్టమా? ఎందుకు ఇష్టం నీకు? ఝాన్సీ టీచర్ అంటే ఎందుకు ఇష్టం? ఇష్టం లేదా? సుబ్బారెడ్డి సార్ అంటే ఇష్టమా? నేను సుబ్బారెడ్డి సార్కు చెప్తాను నీ పేరు. సుబ్బారెడ్డి సార్ నువ్వంట అద్వికను కొడతావట అని చెప్తా.
శుభ సాధిస్తా.
అమ్మా సుబ్బారెడ్డి సార్ చూసిరా, మీరు కొడతారని చెప్పింది, ఇప్పుడేమో చెప్తా అంటాను కానీ మీరంటే ఇష్టం అని చెప్తుంది. ఇష్టమా కాదు సుబ్బారెడ్డి సార్?
ఇష్టం.
ఓకే, ఇష్టం. అద్విక, ఈరోజు స్కూల్లో ప్రోగ్రామ్ చేసిర్రా? ఎందుకు చేసిర్రు? ఈరోజు స్పెషల్ ఏంటి?
So teacher the teachers day, the children's day,
children's day అంటే?
Teachers day,
children's day teachers డేనా అంటే నాకు అర్థం కాలేదు.
Teachers day.
ఓ, teachers డేనా? మరి చిల్డ్రన్స్ డే అన్నావు?
సార్ రెండు.
రెండా? మరి నువ్వేం చేసినావు?
సార్ బిస్కెట్ తెచ్చిండు.
మేడం మీరు ఇటు తిరిగి కూర్చోండి కదా, మీరు అట్లా కూర్చుంటే ఎట్లా? కెమెరా కనిపించరు.